Mirai movie ఇప్పుడే చూసేసి వస్తున్నాను. మూవీ అయితే చాలా బాగుంది. తేజ సజ్జ చాలా బాగా యాక్ట్ చేశాడు. అండ్ మంచు మనోజ్ మటుకు అదిరిపోయింది అయ్యా. అసలు మంచు ఫ్యామిలీలో ఓన్లీ మంచు మనోజే ఉన్నాడు, ఇంకొకళ్ళు లేరు, దగ్గర కూడా రారు. అండ్ ఈ మూవీలో అంటే తేజ సజ్జ ప్రతి మూవీలో ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, అన్ని మూవీస్ చాలా బాగున్నాయి. ఈ మూవీలో మటుకు స్పెసిఫిక్గా చెప్పాలంటే యాక్టింగ్ కానీ డైలాగ్ డెలివరీ కానీ అద్భుతంగా ఉంది. ఆ హనుమాన్ లో లాస్ట్ ఎపిసోడ్ లో భలే గూస్ బంప్స్ వస్తాయి కదా, ఇక్కడ కూడా అంతే. రాముడు మనకి అంటే ఫేస్ రివీల్ చేయరు కానీ రాముడు మాటలు అవి వచ్చినప్పుడు మటుకు అసలు థియేటర్ అంతా ఫైర్, అసలు అద్భుతంగా ఉంది. మనోళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. ఫ్యూచర్ చాలా బాగుంది అండ్ చాలా బాగుంటుంది. లేదండి చాలా బాగుంది, గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి, యాప్ట్గా ఉంది, మనకి అంతగానే ఎక్కువ అక్కర్లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా కొత్తగా ఉంది, మనమైతే ఎప్పుడు అలా చూడలేదు. అంటే ఇది తెలుగు మూవీలో అంటే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో తెలియదు కానీ చాలా బాగా చేశారు. మిగతా క్యారెక్టర్స్ లో మన గెటప్ సీను మటుకు బాగా కొన్ని ఎపిసోడ్స్ మటుకు బాగా నవ్విస్తాడు. బట్ కామెడీ కన్నా మనకి దీంట్లో యాక్టింగ్ పరంగా చాలా బాగుంది.
యాక్షన్ ఫైటింగ్ graphics and very perfect.
యాక్షన్ ఫైటింగ్ ఇంకా చాలా బాగుంది. BGM అయితే సూపర్ అసలు, సూపర్ దానికంటే ఎక్కువ.
More than blockbuster actually.
అండ్ మళ్ళీ పార్ట్ టూ కోసం waiting.
Even non anime fans కూడా చాలా నచ్చుతుంది.
Time నాన్ యానిమీ ఫ్యాన్స్ డెఫినెట్ గా ఎంజాయ్ చేస్తారు. ఇది నా ఫస్ట్ టైం చూడటము.
ఆయనకి బాగా సూట్ అయింది విలన్ రోల్, చాలా బాగా సూట్ అయ్యాయి. ఇంకా మంచు మనోజ్ గారిని కూడా, అంటే మనం జగపతి బాబు గారికి ఎలాగైతే ఒక విలన్ రోల్స్ వచ్చాయి కదా లెజెండ్ సినిమా నుంచి, అలా ఇప్పటి నుంచి విలన్ రోల్స్ రావాలని కోరుకుంటున్నాను. చాలా బాగా చేశారు. విలన్ కి ఒక బ్యాక్ స్టోరీ కూడా ఉంది, అది కూడా చాలా బాగా రాసుకున్నారు, చాలా బాగా ఫిట్ అయింది కూడా స్క్రీన్ ప్లేలో. కలెక్షన్స్ అయితే మరి బుకింగ్స్ చూస్తున్నాం కదండి, చాలా బాగుంటున్నాయి. అండ్ ఆల్సో వాళ్ళు పెట్టిన బడ్జెట్ కి విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఎక్స్పెక్టేషన్స్, అంటే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయింది విఎఫ్ఎక్స్ ప్రకారంగా.
Music music is a plus point. Music అయితే చాలా బాగుంది అసలు. మ్యూజిక్ అంత మంచి మ్యూజిక్ ని స్క్రీన్ ప్లే ఇవన్నీ కూడా కొంచెం మంచిగా తీసుంటే ఇంకా బాగా ఎలివేట్ అయ్యేది అనిపించింది.
It's good. Manoj and Teja మాత్రమే కాదు, every other actor have given their good. చాలా బెటర్ ఇచ్చారు. And I like the movie regarding the story and also execution is good. ఇంకా బెటర్ సీజీఐ, ఇంకా బెటర్ గ్రాఫిక్స్ చేస్తుంటే బాగుండేది. అంటే నా expectations, I don't know about other people, but yeah, they they their better job. Yeah,
కానీ
yes yes it will. చాలా బాగుంది. You have to wait for the hint. మళ్ళీ నెక్స్ట్ మూవీకి they gave a hint అనమాట. సో it's like yes, ఇట్లా సీక్వెల్ వస్తుంది. It's like Telugu version of Marvel, I say Avengers, Marvel, ఇట్లా ఇట్లా ట్రై చేస్తున్నారు మనోళ్ళు. So we have to support that. చాలా బాగుందండి. The acting వరకు అయితే he did his good job. Yes.
విలన్ క్యారెక్టర్ ఇప్పటి నుంచి అవకాశాలు దక్కుతాయంటారా?
Yes yes it's a comeback నా వరకు అయితే నాకు అనిపించింది.
అరవై కోట్లలో బడ్జెట్ లో సినిమా తీశారు కదా, ఎలా ఉంటుంది అంటారు ఫస్ట్ డే కానీ ఓవరాల్ కలెక్షన్?
సిక్స్టీ క్రోర్స్కి what they have given is good, very good presentation, మంచి అవుట్పుట్ ఇది. ఇంకా బెటర్ బడ్జెట్ ఇవ్వాలి ఇలాంటి డైరెక్షన్ చేసే వాళ్ళకి. ఇంకా మనం బెటర్గా హెల్ప్ చేస్తే they will give a better output. ఉన్న దాంట్లో ఇంత బాగా చేయగలిగారంటే ఇంకా if we support them ఇంకా బాగా ఇస్తారు.
Karthik కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్ లో స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా ఉందంటారు?
గుడ్. దాని గురించి I don't want to tell, ఎందుకంటే నాకు తెలీదు. I don't want go into.
Overall గా Mirai గురించి ఏం చెప్తారు?
Everyone has to watch the film at least once. It's it's worth watching.
Movie ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
యా, మనోజ్ గారి యాక్టింగ్ కానివ్వండి, అదంతా
మనోజ్ మనోజ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. తేజ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ అవన్నీ చాలా.
అ- అసలు బాగుందండి, నాకు నచ్చింది. స్టోరీ బాగుంది. యాక్చువల్లీ ఇంకా పార్ట్స్ గా తీస్తే ఇంకా బాగుంటది అనిపించింది. బట్ అంతా ఒక్క దాంట్లోనే క్లోజ్ చేయడం అంత అనిపించలేదు. బట్ డివోషనల్ గా బాగుంది. గూస్ బంప్ సీన్ ఉన్నాయి. మస్ట్ వాచ్, పిల్లలకైతే చాలా బాగుంటుంది.
అంటే సినిమాలో రానా ఉన్నారని చెప్పి విలన్ క్యారెక్టర్ గురించి ట్రోల్ వైరల్ అవుతుంది, ఏం చెప్తారు మీరు?
ఆ, నాకు అది తెలీదు, నేను రానని చూడలేదు. I mean నాకు తెలీదు దాని గురించి.
వైపు ఉందా సాంగ్ తీసేశారనేసి అంటున్నారు కదా, అది ఉందా?
వైకుంది సాంగ్ అయితే ఇప్పుడైతే ప్లే చేయలేదు యాక్చువల్లీ. యా, అండ్ అది ప్లే చేసినా లైక్ ఇది కొంచెం డివోషనల్ గా అలా వెళ్తుంది కదా, so I think it will break that vibe and all.
Animation అదంతా చెడగొట్టేశారు, చాలా గలీజ్గా తీశారనేసి అంటున్నారు కదా.
అలా ఏం లేదు, ఫైటింగ్ సీక్వెన్సెస్ లో యానిమేషన్ నచ్చింది నాకు చాలా. కొన్ని కొన్ని సీన్స్ లో ఇంకొంచెం ఇంప్రూవ్ చేయొచ్చు అనిపించింది. బట్ బడ్జెట్ లో వాళ్ళు ఎంత తీస్తే అంత. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టోరీ చాలా బాగుంది. అండ్ మన ఇతిహాసాస్ అవన్నీ గుర్తు చేయడం చాలా బాగుంది. అండ్
మనోజ్ కంబ్యాక్ మూవీ అనుకోవచ్చా?
యా, మనోజ్ గారికి అయితే కంబ్యాక్ బాగా.
మనోజ్ గారు హీరోగా బాగా బాగున్నారు బాగున్నారా విలన్ గానే బాగా?
నాకైతే విలన్ గా నచ్చారు. I mean కొత్తగా చాలా త- చాలా రోజుల తర్వాత బ్యాక్ వచ్చారు కాబట్టి ఆ, నాకు విలన్ గా కూడా నచ్చారు. The swag and attitude and all.
Yeah, okay.
అదిరిపోయింది క్లైమాక్స్ అయితే. చూడొచ్చు, డెఫినెట్ గా చూడండి.
మంచు మనోజ్ విలన్ రోల్ ఎలా ఉంది?
ఏ సూపర్ మార్వలెస్ గా చేశారు అసలు. ఆయన యాక్షన్ అయితే టాప్ నాచ్ అసలు. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
అంటే ఇప్పుడు వరకు హీరోగా చేశారు, ఇప్పుడు విలన్ రోల్ లో ఫస్ట్ టైం చేశారు కదా.
ఆయన విలన్ రోల్ గా చేసినందుకు ఇంకా చాలా బాగా చేశారు. నిజం చెప్పాలంటే ఆ స్క్రీన్ ప్రజెన్స్ సూపర్ గా ఉంది. ఏ ఇలాంటి స్కో స్కోప్ ఉన్న స్కో స్టోరీస్ తీసుకోవాలి అనే అనుకుంటున్నా. సో బాగుంది, చాలా బాగుంది.
తేజ సజ్జా స్క్రిప్ట్ సెలక్షన్ ఎలా ఉందో? మూడో సినిమా ఇది, హ్యాట్రిక్ అంటారా?
ఆయన అసలు డిఫరెంట్ స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఇలాగే సెలెక్ట్ చేసుకోవాలి. టాలీవుడ్ కి ఇలాంటి స్టోరీస్ కావాలి, రావాలి యాక్చువల్గా.
సినిమాలో ఎక్కువగా గ్రాఫిక్స్ కానీ బీజిఎం కానీ కొంత బాగోలేదని అన్నట్టు వైరల్ అయిన పోస్టులు, మీరేం చెప్తారు?
లే లే no no B G M super, visuals awesome అసలు చాలా చాలా బాగుంది. ఎవరిని మాటలు నమ్మకండి, స్క్రీన్ మీద చూడండి, మీకు మీకు అర్థమవుతుంది.
సినిమా బడ్జెట్ అరవై కోట్లలో మంచి అవుట్పుట్ ఇచ్చారా?
అది సూపర్గా ఇచ్చారు అసలు. ఇంత క్వాలిటీ రావడం అంటే అసలు హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్ కనిపిస్తుంది. చాలా బాగుంది స్క్రీన్, చూడొచ్చు.
ఓవరాల్ గా కలెక్షన్స్ ఎలా ఉంటాయంటారు?
Maybe three hundred four hundred అలా ఉండొచ్చు రేంజ్ విజువల్స్. ఈ వీకెండ్ అయితే సూపర్గా నడుస్తుంది సినిమా.
కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎలా ఉన్నాయి?
ఏ చాలా చాలా బాగా హ్యాండిల్ చేశారు అసలు. ఆయన చాలా ఎక్స్ లాస్ట్ లాస్ట్ మూవీ కంటే ఈ మూవీ చాలా బాగా హ్యాండిల్ చేశారు. చాలా ఆ, చాలా ఇంపార్టెంట్.
హీరోయిన్ ఇంపార్టెన్స్
ఆమె చ- ఆమె ఆమెని హీరోయిన్కి హీరోకి ఇంపార్టెన్స్, అంటే ఆమె తీసుకెళ్ళేది ఈమెనే. సో ఆ రూట్ సూపర్, is awesome.
ఓవరాల్ గా Mirai గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా చూడండి, డెఫినెట్లీ వాచ్. థియేటర్లో చూడండి, విజువల్స్గా చాలా బాగుంటుంది. Please watch it in theatre.
Teja Sajja అందరూ బాగా చేస్తారు. ఈమె ఏమంటే అడగండి.
మేడం, ఎలా అనిపించింది మూవీ? Mirai మూవీ ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది, చాలా చాలా
మనోజ్ గారి యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే తేజ సజ్జ గారి యాక్టింగ్.
బాగుంది, చాలా బాగుంది. అందరు యాక్టింగ్, చిల్డ్రన్స్ నుంచి ఆ శ్రేయ గారి వరకు, మనోజ్ గారు, తేజ సజ్జ గారు, హీరోయిన్ అందరూ చాలా బాగా చేశారు. అంటే ఆ డైరెక్టర్ గారు అంత బాగా తీసుకురావడం చాలా గ్రేట్ అండి, చాలా బాగా చేస్తారు. మన మైథాలజీ గురించి మనకే చాలా ఒక గూస్ బంప్ మూమెంట్స్ తీసుకొచ్చారు. చాలా బాగుంది.
ఫ్యామిలీ అంతా చూడొచ్చా వెళ్ళి?
యా యా ఫ్యామిలీ అంతా, పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. గ్రాఫిక్స్ అసలు చాలా బాగా చేస్తారు. ఆ ఎక్కడా కూడా ఆర్టిఫిషియాలిటీ ఎక్కడా కనపడదు, ఒరిజినల్ గా అనిపిస్తాయి. చాలా బాగుంది. Thank you.
బాగుందన్న, ఇప్పుడే చూసి వచ్చాం సినిమా అయితే. ఎంత బాగుందంటే అసలు థియేటర్ నుంచి రావాలంటేనే అసలు రావాలని అనిపించలేదు. తేజ గారు అయితే చాలా అంటే పర్ఫార్మెన్స్ చాలా విరగదీస్తారన్న సినిమా అయితే. అదొకటి మంచు మనోజ్ గారు అయితే ఆ ఏంటి ఇది విలన్ క్యారెక్టర్ అయితే ఇరగదీస్తారన్న. మంచు మనోజ్ గారు, జగపతి బాబు గారు, శ్రియా గారు మొత్తం అందరు పాత్ర అయితే ఇరగదీస్తారన్న. సినిమా అయితే కంపల్సరీగా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దగ్గర వారికి చూడవలసిన సినిమా ఇదైతే నేను చెప్తున్నా. నూట యాభై రూపాయల గురించి చూస్తే ఈ సినిమా చాలా అనేది మిస్ అయిపోతారు అందరూ. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కంపల్సరీగా వచ్చి చూసే సినిమా అన్న ఇదైతే.
కొంతమంది బాగాలేదన్నారు కదమ్మా.
చాలా రేటింగ్ అయితే ఏముంది సార్, చాలా అయితే చాలా బాగుంది. నాకైతే నచ్చింది సార్ సినిమా అయితే. అందరూ కంపల్సరీ చూడవలసిన సినిమా సార్ ఇదైతే, అంతే.
అరే ఇప్పుడే Mirai సినిమా చూసినా, నాకు తెలిసి థియేటర్లోనే తగలబెట్టిండు అసలు మనోడు. అసలు చూస్తుంటే చూస్తుంటే లోపల నుంచి పూనకాలు వస్తున్నాయి. మంచు మనోజ్ అన్న యాక్టింగ్ చూస్తే మాత్రం దిమ్మ తిరిగిపోతుంది అసలుకి. ఇంతకు ముందు మనం జగపతి బాబు గారిని, శ్రీకాంత్ గారిని చూసినాం. For the first time Manchu Manoj గారిని చూస్తుంటే స్క్రీన్ లోపల నుంచి మాకు భయం అవుతుంది అన్న. ఒక హాలీవుడ్ హాలీవుడ్ బీస్ట్ వచ్చి, ఒక విలన్ వచ్చి మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చేసినట్టుంది. నిజంగా చెప్పాలంటే మనం తేజ సజ్జ గారి గురించి చెప్తున్నానన్న. అసలుకి అన్నాను హనుమాన్ సినిమాతోనే ఒక నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయినావు అనుకున్నా, కానీ ఈ సినిమాతోని నువ్వు పాన్ ఇండియా స్టార్ కాదు కదా, ఇంటర్నేషనల్ స్టార్, ఇంటర్నేషనల్ స్టార్ అని చెప్పేసి అని అంటారు.
ఆ సూపర్ గా ఉందండి. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో రండి, ఫ్యామిలీతో వచ్చి ఈ సినిమా చూసి ప్రతి ఒక్కరు ఆనందిస్తారని నేను అనుకుంటున్నాను.
ఎమోషనల్ గా ఎలా?
బాగుందండి. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ వెళ్ళట్లేదు ప్రతి మూవీ కూడా, ఎందుకంటే సన్నివేశాలు బాగుండట్లేదు. ఈ సినిమా చూసి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడతారని నేను అనుకుంటున్నాను. మంచు మనోజ్ గారు మాత్రం ఎరగదీసేశారు. ఏంటంటే విలన్ క్యారెక్టర్ లో కూడా ఇలా ఉంటారని మనం అనుకోలేదు, ఈ సినిమా చూసి అనుకోవచ్చు.
గెటప్ శ్రీను గారు కామెడీ బాగుంది.
బాగుందండి, బాగుందండి,
తేజ సజ్జ గారు యాక్టింగ్.
బాగుందండి. ఏంటంటే హనుమాన్ మూవీ చూస్తాం కదా రీసెంట్ గా, ఇలా కూడా చేస్తారా అని అనుకోము. ఏంటంటే ఇప్పుడు చేస్తారని మనం చూడొచ్చు.
తేజ గారి, మన తేజ గారు కంబ్యాక్, I mean ఇద్దరికి విలన్ క్యారెక్టర్ బాగా సెట్ అయిందా?
ఆ సెట్ అయిందండి, సెట్ అయింది. ఎందుకంటే అనుకోరు కదా ఎవరు ఈ టైంలో విలన్ క్యారెక్టర్ చేస్తారా అని ఆలోచిస్తాం మనం కూడా. ఈ రీసెంట్ లో వచ్చిందంటే మాత్రం ఒకసారి చూడదగ్గ.
ఎవరి యాక్టింగ్ బాగుంది మేడం?
ఆ, మనకి తె- తెలియదే ఉంది, హీరోని మన
అంటే మనోజ్ గారి యాక్టింగ్ బాగుందా లేదంటే తేజ సాయి గారు బాగుందా?
ఇద్దరి కాంబినేషన్ బాగుంది.
ప్రభాస్ గారు రానా గారి ఎంట్రీ ఉందనేసి చాలా మంది చెప్తున్నారు కదా మూవీలో.
అది అంటే మరి తక్కువగా ఉంటుంది కాబట్టి మనం అంతగా చెప్పలేము. దానికోసం ఏంటంటే ఇప్పుడు మనం అనుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్యామిలీతో వచ్చి చూడదగ్గ మూవీ.
Mirai సినిమా మాత్రం సూపర్ అన్న. ఇప్పుడే చెప్తున్నా నేను, సినిమా మాత్రం కెవ్వు కేక, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ కర్ణాటక గిర్నాటక కాదు, ఈడనే పుట్టిండు కొత్త ఆయుధం, అది డైమండ్స్ తో పోసిన ఆయుధము మంచు మనోజ్ అన్న. క్యారెక్టర్ మాత్రం సూపర్ ఉన్నది. విలన్ గా సినిమాకు మంచి న్యాయం చేసిండు. ఆయన కోసమే చాలా మంది వస్తారు సినిమా చూడడానికి. మంచు మనోజ్ అన్న నువ్వు సూపర్ అన్న. తేజ సజ్జా గారు కూడా సూపర్ చెప్తున్నా.
కాబోయే కాబోయే తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరోగా ఎదుగుతున్నా మన మన మంచు మనోజ్ అన్న.
మనోజ్ అన్న
పవన్ కళ్యాణ్ తర్వాత పవన్ కళ్యాణ్ తర్వాత
గ్రాఫిక్స్ విజువల్స్ ఓవర్ ఎక్స్పెక్ట్ చేయరు. అంటే నీట్ అండ్ క్లీన్ గా నీట్ అండ్ క్లీన్ గా ఉంటది. అదేదో మొన్న వచ్చిన పవన్ కళ్యాణ్ సినిమాలో కొంచెం పొడగొట్టారు కానీ అట్లుండదు భయ. నీట్ అండ్ క్లీన్ గా ఇట్లా ఆని మొత్తం డైమండ్ తో ఇట్లా పోసినట్టు ఉన్నది. గ్రాఫిక్స్ విజువల్స్ కానీ, బీజిఎం కానీ, సినిమా స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ సూపర్. హీరోయిన్ యాక్టింగ్ కూడా సూపర్ ఉంది. ఇప్పుడే వచ్చింది అమ్మాయి, ఆమెను కూడా కలిసిన, మనోజ్ అన్నను కూడా కలిసిన, ఇద్దరితో ఒక ఫోటో దిగిన భయ. సినిమా మాత్రం టౌకేక.
తక్కువ బడ్జెట్,
వెయ్యి కోట్లు పక్కా కలెక్షన్ చేసే రాసి పెట్టుకోండి.
వెయ్యి కోట్లు కలెక్షన్ చేస్తాను.
హలో అండి, నేను మీ Venkat. Please subscribe to IndiaGlitz.
Hi, నేను మీ Shweta Varma. Like, share and subscribe to IndiaGlitz Telugu.
Hello, నేను మీ Hamida. Please subscribe to IndiaGlitz.
Hey, this is Sumant Ashwin. Please subscribe to I G Telugu.
Comment చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you so much.